మున్నాభాయ్గా విమర్శలు పొందిన తెలంగాణ మంత్రి లక్ష్మా రెడ్డి ఇప్పుడు కబ్జాదారునిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. జడ్చర్లలోని తన రియల్ ఎస్టేట్ వెంచర్కు దారి కోసం ఓ వృద్ధుడికి చెందిన స్థలాన్ని ఆక్రమించి ఆర్చీ కట్టేస్తున్నారు. అసలే మంత్రి కావడంతో బాధితుడికి అండగా ఉండేవారే కనిపించడం లేదు. దాదాపు అరవై ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన స్థలాన్ని ఇంతకాలం కాపాడుకున్న ఆ వృద్ధుడు ఇప్పుడు మంత్రి లక్ష్మారెడ్డి దౌర్జన్యానికి విలవిల్లాడిపోతున్నాడు.
ఈయన పేరు భానూరి వెంకటస్వామి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బాదేపల్లి గ్రామం స్వస్థలం. జడ్చర్లలోని బ్లాక్ నంబర్ పదిలో ఓ ముస్లిం నుంచి నూట ఎనభై గజాల స్థలాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వెంకటస్వామి కొనుగోలు చేశారు. ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా పొందారు. హైదరాబాద్లో స్థిరపడ్డా అప్పుడప్పుడు వెళ్లి స్థలాన్ని చూసి వచ్చేవారు. ఇన్నాళ్లు ఆ స్థలాన్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారీ వృద్ధ దంపతులు.
తెలంగాణ వాళ్ళం మేము కూడా. జడ్చర్ల ప్లేస్ నాది. నేను చిన్నగా ఉన్నప్పుడు కొన్నాం అది, నైన్టీన్ ఫిఫ్టీలో కొన్నాం. యాభై ఏండ్ల నుంచి ఎవరు కన్స్ట్రక్షన్ చేయలేదు.
వెంకటస్వామి భూమికి అవతల తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డికి చెందిన ఐదెకరాల భూముంది. మంత్రి అయిన తర్వాత తన భూమికి రియల్ రంగు పులమాలని లక్ష్మారెడ్డి భావించారు. ఇంకేముంది, ఆలోచన అమల్లో పెట్టారు. తన భూమిని డెవలప్ చేసి ప్లాట్లుగా విక్రయించాలనుకున్నారు. అయితే తన భూమిని ఆనుకుని ఉన్న వెంకటస్వామి స్థలంపై మంత్రి లక్ష్మారెడ్డి కన్నేశారు. దాన్ని ఎలాగైనా కొట్టేయాలని భావించారు. లక్షలు విలువ చేసే వెంకటస్వామి స్థలంలో ఏకంగా రోడ్డు వేయడానికి చదును చేశారు. ఆర్చి కూడా నిర్మించేందుకు పనులు జరుగుతున్నాయి.
ఇన్నేళ్ల నుంచి లేనిది ఇప్పుడు ఆ లక్ష్మారెడ్డి మినిస్టర్ గారు దాని మీద కన్నుబడి అక్కడ ఉన్న వాళ్ళనంతా సపోర్ట్ తీసుకొని మాకు అది ల్యా రోడ్ వేస్తున్నారు. ఇప్పుడు ఆర్చి కట్టిండ్రు ప్రస్తుతం, ఆర్చికి తోబిండ్రు గుంతలు.
విషయం తెలుసుకున్న వెంకటస్వామి కొడుకు మంత్రి లక్ష్మారెడ్డిని కలిశారు. తమకు అన్యాయం